పేరు సాంబయ్య.
సామయ్య అండి.
పొలం ఏమైనా ఉందా మీకు?
నాకేం లేదయ్యా.
ఆ, పొలం ఏం లేదు. అంటే అన్నదాత సుఖీభవ అని చెప్పి రైతు భరోసా కొనసాగింపుగా డబ్బులు వేస్తా ఉన్నారు కదా, మీ ఫ్రెండ్స్ ఎవరైనా రైతులు ఉంటారు కదా, ఇప్పటివరకు డబ్బులు వేయలేదు, ఏమైనా ఇబ్బంది ఫీల్ అవుతున్నారు వాళ్ళు?
మన పొలం మనకి లేదయ్యా, పొలం పొలం చెయ్యము, ఏదో పనికి పోయి బతుకుతున్నాం.
ఆ. ఉమ్.
మనకేముంది, ఏదో జీవాలు కాసుకొని బతుకుతున్నాలే, ఇంకా అంతే మనం చేసి.
పనులు ఎట్లా ఉన్నాయి ఇప్పుడు? బాగానే ఉన్నాయా? ఆ. పనులు గతంలో బాగున్నాయా, ఇప్పుడు బాగున్నాయా?
ఎప్పుడు మనం చాకరీ చేసేవాళ్ళం, ఏం బాగుందిలే కానీ అప్పుడు చాకరీ, ఇప్పుడు చాకరీ, ఏముంది మనకి?
ఇప్పుడు సాకిరే.
మనకేమైనా పొలమా ఏముంది మనకి రాస్తానికి? ఏమన్నా లేదా? మనకి లేదు.
సరే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతా ఉంది కదా, పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగానే ఉంది. బాగానే ఉందంటే ఏమేమి నచ్చినాయి నీకు?
ఏది ఇంకా పెట్టాలిగా, జీవాలు కానీ భవాలు కానీ లోన్లు బోన్లు ఇవ్వాలి, ఇంకా వదల్లా, అదే ఇంకేరేం లేదు, అంతే.
ఆ. ఉమ్. ఓకే. అంటే ఇప్పుడు రోడ్లు గట్లా ఏమైనా వేసారా మీ ఊళ్ళలో?
ఆ రోడ్లు బాగానే పోపిస్తున్నాడు అయ్యా, అదే నా మాట, దానికి అదే అనుకోవాలి. రోడ్లు క్లియర్గా చేపిస్తున్నాడు,
ఆ, రోడ్లు ప్యాచీలు వేస్తున్నారా లేకపోతే కొత్త రోడ్లు వేస్తున్నారా?
కొత్త రోడ్లు కూడా వేస్తున్నారు, రోడ్లు బాగా చేపిస్తున్నాడు.
కొత్త రోడ్లు కూడా వేస్తున్నారు.
అదే వచ్చిన కానించి రోడ్లు బాగా చేపిస్తున్నాడు, బాగానే రోడ్లో సమస్య లేదు అనుకుని అవి మాత్రం క్లియర్గా చేపి.
ఉమ్. రోడ్డు బాగానే ఉన్నాయి. ఉమ్. ఆ. వయసు ఎంత నీది? వయసు ఎంత?
డెబ్బై మూడు ఏముంది వస్తుందయ్యా, నాలుగేళ్ళు వస్తున్నాయి.
పెన్షన్ వచ్చిద్దా? ఎంత వస్తుంది? నాలుగు వేలు వస్తుంది. అంటే ఇప్పుడు నీకు వస్తుంది ఓకే. ఇప్పుడు కొత్తగా ఎవరికైనా పెన్షన్ పెట్టుకోవాలంటే ఒక సంవత్సరం నుంచి ఎవరికి తీసుకోలేదు కదా.
ఎవరు వాళ్ళకి ఆటల.
ఆ.
మా కొడుకు పిడుసులు పడిపోతున్నాడు, వాడికి యాభై ఆరు ఏళ్ళు ఉన్నాయి, పెన్షన్ పెట్టాలంటే నా వల్ల కాల, ఇంతవరకు నా వల్ల కాల.
ఆ. ఆ. అది మరి ఇబ్బందే కదా, మరి ప్రభుత్వం చూసుకోవట్లేదు అది.
ఇబ్బంది ఇబ్బంది మరి ఓడి పడుచుకునేవాడు లేడు.
ఆ.
ఎంతమందిని అడిగా హాస్పిటల్లో పోయి కాగితం ఎత్తురామంటున్నారు, హాస్పిటల్లో వీటిలో నాలుగు సంవత్సరాలు తిరుగుతున్నా, మా వాడు వాళ్ళ కాలేజీ ఒకటి మాత్రం నాకు జరగలేదు.
ఆ. ఉమ్.
అది
ఇప్పుడు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, పథకాలు అనేవి కొద్దిగా ఆలస్యం అవుతా ఉన్నాయి. రీసెంట్గా తల్లికి వందనం రిలీజ్ చేశారు స్కూల్ పోయే పిల్లలకి, డబ్బులు పడ్డాయి ఎవరికైనా?
ఏం పడుతున్నాయో మరి, పడుతున్నాయి వాళ్ళ పిల్లలకా పడుతున్నాయి.
మిల్లల్లో పడలేదు ఎవరికి? ఆ, పిల్లలు స్కూల్ పోయే పిల్లలకి ఎంత పడ్డాయి?
పదమూడేళ్ళు ఏం పడతాయి అన్నారు అమ్మ అమ్మ ఒడి.
పదమూడు వేలు ఉమ్.
అది నేను చూడలేదయ్యా.
అన్నారు. నువ్వు విన్నా, నువ్వు చూడలా ఏమి? ఆ.
మా అమ్మాయి ఉంటే పిల్ల పసిపిల్ల తల్లి ఇక్కడ పడలేదని అక్కడ పోయి టంగుటూరు పోయింది, అక్కడ పడతాయని పోయింది అయ్యా, అది జరిగింది అంతే.
ఆ. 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 ఓకే. ఇప్పుడు ఫ్రీ బస్సు పెడతామని చెప్పి అంటున్నారు ఆగస్టు పదిహేను నుంచి, పెట్టాలంటావా వద్దంటావా? అది దండగంటావా?
మనం దండగంటే పెడతారా, వాళ్ళు అనుకూలంగా ఉంటే అది పెడతారు, మనం అంతే పెడతారయ్యా.
ఆ.
వాళ్ళే
వినాలి కదా, నీ వాదన కూడా ఉండాలి కదా, జనాలు కూడా ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలి కదా వాళ్ళు కూడా.
నిదానంగా పెడతారేమోలే, అన్నీ జరగాలి కదా, ఊరకనే ఉందా
పెడతారు ఓకే, అది అసలు పెట్టాలంటావా వద్దంటావా అంటున్నా.
మనకేం తెలుసులే, వాళ్ళు ఇష్టంలే, మనం ఏం పెట్టమంటే పెడతారంటలే.
ఆ.
కానీ ఆయన అనుకూలం అనుకున్న పనులు చేస్తా వస్తున్నాడు ఇప్పటికి, ఇక చేస్తాడేమో, టైం ఉందిగా ఇంకా చేస్తాడు అది.
ఉమ్. ఉమ్. నాలుగేళ్లలో మొత్తం చేస్తారా మరి? ఉమ్?
చేస్తారంటున్నారు మరి మనకేం.
రాజధాని ఒక్కలిక్కి వచ్చిద్దా లేకపోతే మళ్ళీ అలానే ఆగిపోయిద్దా అర్ధరాంతరంగా?
ఆగదు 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 ఆగేది లేదు, సమస్య లేదు, చేస్తాడు, పట్టుదలగా చేస్తున్నాడు ఇప్పుడు.
ఆగదు. ఉమ్. చేస్తారంట. మళ్ళీ జగన్ వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఏమో చెప్పలేము, చెప్పలేమయ్యా, ఊరికి అంటమే కానీ ఆ కళ్ళేం తగలలేదులే.
ఆ. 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 ఎలక్షన్ టైంలో చెప్పాలంటావు ఏదన్నా?
అంతేగాని ఇప్పుడేం లేదయ్యా, ఏం వచ్చే కళ్ళేం కనపడలే.
ఉమ్. వేడి ఏం లేదా మరి కూటమి పైన? ఏం వేడి లేదా జనాల్లో?
ఆహా, ఏడేం తగలలేదులే, జనం దగ్గర లేదు.
ఆ. జనాలు అయితే ఇప్పటికైతే హ్యాపీగానే ఉన్నారంట.
యాభై గంటలు ఒక్కొక్కటి నిదానం చేసుకుంటూ వస్తున్నాడు కాబట్టి ఏమి తగలలేదు, జరుగుతున్నాయి జరుగుతున్నాయి.
ఉమ్. ఆ. పని చేస్తావా పెద్దనా?
నేనేనయ్యా, చుట్టకాలుతు కానీ నాకు అలవాట్లేదు.
ఆ. ఆ.
మీ ఫ్రెండ్స్ ఉంటారుగా, మద్యం ఎలా ఉందంట మరి, క్వాలిటీ ఉందా?
అదే ఫ్రెండ్స్, వీళ్ళే మాకు ఫ్రెండ్స్, ఇంకెవరు ఉన్నారు?
ఆ ఫ్రెండ్స్ ఏమంటున్నారు, బాగుందంట లేకపోతే బాగానే ఉందా?
బాగానే ఉంది అంటున్నారు. బాగానే ఉన్నారు.
రేట్లు రేట్లు
రేట్లు తగ్గిన రేట్లు మరి తగ్గిస్తాడా ఎడదా పెడతాడా కానీ అవి మనకేం తెలుసు, తాకంగా అయ్యా మనం మనకు తెలియదు.
ఓకే, మొత్తంగా అయితే బాగానే ఉందంటావు.
బాగానే ఉంది.
ఎన్ని మార్కులు వేయచ్చు వందకి?
ఏం మనకు తెలియదు అయ్యా, నాకేం నాకు చదువు లేదు అయ్యా, చదువు మార్కులు ఏముంది, మనం చదువు లేదు పోలేదు.
మార్కులు కూడా ఏవా? అంటే నచ్చలేదా నీకు? నాగూరు గారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతా ఉంది కదా, పరిపాలన ఎలా సాగుతుందండి? బాగానే అనిపిస్తుందా మీకు ఏమైనా, లేకపోతే ఇంకేమైనా చేయాలని చెప్పి అనుకుంటున్నారా?
మాకైతే బాగానే ఉంది.
బాగానే ఉంది. అంటే ఏ విషయాల్లో మీకు బాగా నచ్చింది కూటమి ప్రభుత్వం?
ఏ విషయమైనా బాగానే ఉంది.
అంటే కొన్ని చెప్పగలరా మాకు ఏ విషయాలు అనేది?
రోడ్లు బాగుపడినాయి.
ఓకే.
ఈ అమ్మ ఒడి,
తల్లి కొంచెం మొన్న మధ్య చేశారు, పడ్డాయా అండి మీకు?
తల్లికి వందనం వేసారు. మాకు లేదండి, మాకు చిన్నపిల్లలే.
మీకు లేదు, చిన్నపిల్లలు. సో మీ ఇళ్ళ పక్కన వాళ్ళు చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఎంతెంత కాడికి పడ్డాయి డబ్బులు?
పదిహేను వేలు కాడికి,
పదిహేను వేలు కాడికా?
పదమూడు పదమూడు వేలు కాడికి పడినా.
అంటే ప్రభుత్వం పదిహేను వేలు పదిహేను వేలు అని చెప్పని పదమూడు వేలు వేసింది కదా, ఏమైనా అనుకుంటున్నారు వాళ్ళు?
అంటే రెండు వేలు స్కూల్ కింద కట్ అవుతాయి, స్కూల్కి కేటాయిస్తారు.
పదమూడు వేలు కాడికి ఇచ్చారు కదా, మరి జగన్ కూడా అప్పుడు అలానే ఇస్తే మరి జగన్ ఎందుకు విమర్శించారు, ఇప్పుడు ఎందుకు విమర్శించకుండా స్కూళ్ళకు అని చెప్పి అనుకుంటున్నారు?
నా నాది జనసేన పార్టీ.
ఓకే.
అది జగను చంద్రబాబు నాకు ఇదంతా ఏం లేదు, నాది జనసేన పార్టీ.
మరి
నేను పక్కా పవన్ కళ్యాణ్ పార్టీ.
మరి పవన్ కళ్యాణ్ గారు ఎలా చేస్తున్నారండి? మొదటిసారి గెలిచారు కదా,
మొదటిసారి గెలిచారు, బాగా చేశారు. అది
అంటే ఏ విషయాల్లో బాగా అనిపిస్తుంది మీకు, ఏం చేస్తున్నారు ఏంటి అనేది రాష్ట్రంలో?
రాష్ట్రంలో ఇప్పుడు అనుకున్నవన్నీ ఒక పక్క నుంచి చేసుకుంటూ వస్తున్నారు. అది
కొంతమంది ఏమంటున్నారంటే పవన్ కళ్యాణ్ గారిలో ఇంత ముందున్నటువంటి వేడి ఇప్పుడు కనిపించట్లేదు అని చెప్పి అంటున్నారు, వాదిస్తున్నారు. దాని పట్ల మీ అభిప్రాయం ఏంటి మరి?
వద్దు, నాకు మాటలు వస్తాయి, వద్దు.
అనండి, ఏం పర్లేదు.
వద్దు. ఏం చేశాడు అన్న పవన్ కళ్యాణ్? ఇప్పుడు ఆయన అనుకున్నది చేశాడు, అందరికి అండగా ఉన్నాడు, అండగా ఉన్నాడు కానీ పక్కన తగిలేదుగా.
ఓకే.
అది
ఇంకోటండి, ఇప్పుడు వాలంటీర్లని నేను వచ్చిన తర్వాత పదివేలు గౌరవవేతనం ఇచ్చేలాగా చేస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి అన్నారు, అప్పుడు హామీ ఇచ్చారు. ఇప్పుడు వాలంటీర్లను తీసేస్తే మరి మాట్లాడలేదు కదా అని చెప్పి అంటున్నారు వాలంటీర్లు.
అది మనకు తెలియదు.
ఓకే.
మేము ముఠా పని చేసుకునే వాళ్ళం. వాలంటీర్ని తీసేశారంటే ఎందుకు తీసేశారో మనకు తెలియదు. అది
సరే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పి అధికారంలోకి వచ్చారో అవన్నీ అమలు చేస్తున్నట్టేనా మీ దృష్టిలో మరి?
ఆయన చెప్పిందని చేశాడు
అంటే ఇప్పుడు మొదటిసారి డిప్యూటీ సీఎం అంటే హోదా ఇచ్చారు, మరి ఇదే ప్రభుత్వం ఉండిద్దని చెప్పి అనుకుంటున్నారా? ఆయన ఉంటుందా లేకపోతే మళ్ళీ పవన్ కళ్యాణ్
అనుకుంటున్నాం అనుకుంటున్నాం నెక్స్ట్ సీఎం పవన్ కళ్యాణ్ అనుకుంటున్నాను నేను, అంతే.
పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాలా? మరి పవన్ కళ్యాణ్ గారు ఏమో చంద్రబాబు నాయుడు గారే సీఎంగా ఉండాలి, ఆయన కింద నేను డిప్యూటీ సీఎంగానే ఉండాలని చెప్పి అంటున్నారు.
కాదు, చంద్రబాబు గారు చంద్రబాబు గారు సీఎంగా ఉన్నా ఆయనకి ఎంత చేసినా ఈయన సీఎం, ఈయన చెప్పిందే, ఈయన చెప్పింది పాటియాల్సిందే ఆయన కూడా, అంతే నాకు తెలిసి అయితే.
మీకు ఈయన చెప్పిందే పార్టీ చేయాలంటారు. ఓకే, అది అలానే జరుగుతుందా మరి, లేకపోతే
జరగ జరగాలని కోరుకుంటున్నా.
వచ్చే ఎలక్షన్కి సింగిల్గా పోతారా, ఇలానే పోతారా?
నేను సొంత డబ్బు బట్టి పార్టీ పెట్టి సొంతగా ఖర్చు పెట్టి సొంతంగా చేస్తాడు అంతే.
పవన్ కళ్యాణ్ అందులో నో డౌట్ చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి.
ఉన్నాయి, చాలా ఉన్నాయి. అలానే జరగాలి, అలానే సాగాలి అది
కూటమి ప్రభుత్వమే ఉండాలని కోరుకుంటున్నారు మీరు,
అని నేను కోరుకుంటున్నా.
లేదా పవన్ కళ్యాణ్ సింగిల్గా వెళ్ళి గెలవాలని చెప్పి అనుకుంటున్నారా?
సింగిల్గా గెలవాలని నేను అనుకోవట్లే. కూటమి ప్రభుత్వాన్ని లోకేష్ గారు కానీ ఎవరైనా కానీ అందరూ కలిసి పోరాడి ప్రభుత్వాన్ని బాగు చేయాలి.
ఓకే, జగన్ వచ్చే అవకాశం లేదా మళ్ళీ?
అది అది చెప్పలేమండి, అది మనకు తెలియదు కదా.
ఓకే, అంటే మీకు అంచనా ఉండేది కదా
అంచనా అంటే మనదేం ఉండదు, జనం వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం వాళ్ళదే, మనం చెప్పలేం కదా.
జనం. ఓకే, ఆ టయానికి ఏమంటుందో చెప్పలేదంటారు.
అది అంతే.
అయితే ఇప్పుడు పథకాలు చాలా చెప్పారు కదా సూపర్ సిక్స్ అని చెప్పి, ఒక్కొక్కటిగా అమలు అవుతున్నాయి.
అమలు అవుతుంది.
లేట్ అవుతుంది కదా, సంవత్సరం అయింది, జనాల్లో ఏమైనా వ్యతిరేకత ఉందా?
ఎమ్మంటే అవ్వాలంటే అవ్వదు కండి, నిదానంగా అవుతూ ఉంటాయి, అవ్వకుండా పని అవ్వదుగా.
ఓకే, మెల్లగా
ఇప్పుడు వాళ్ళు పైనుంచి ఫండ్స్ తీసుకురావాలి, చెయ్యాలి అంటే టైం పట్టింది కదా.
టైం పట్టిద్ది అంటారు. సరే, ఆ టైం ఎంత టైం అది? సంవత్సరం అయింది కదా, కొంతమంది వ్యతిరేకిస్తున్నారు.
సంవత్సరం అయింది, ఇప్పుడు అమ్మఒడి వేశారు, అంతా అయిపోయింది.
అవును.
ఈసారి వచ్చేటప్పటికి ఇంకోటి.
ఓకే,
ఇప్పుడు ఆయన జగన్ గారు చెప్పినప్పుడు ఎమ్మంటే వేయలేదు మనకు, ఎమ్మంటే సంవత్సరానికి ఒకటి వేశారు ఆయన, ఈయన అంతే చేస్తాడు,
అవును. ఈయన అంతే చేస్తారంట. అంటే ఇంతకీ సూపర్ సిక్స్ మొత్తం అమలు అవుతాయని చెప్పి అనుకుంటున్నారా?
అమలు అవుతుంది అనుకుంటున్నా.
అమరావతి సంగతి ఏంటండి? అమరావతి అయిద్దా మూడేళ్లలో?
అవైద్య గ్యారంటీ గ్యారంటీ
అయిద్దా మూడేళ్లలో? గ్యారంటీ అయిపోద్ది అంటారు. ఇక్కడే ఇంకా పనులు చేసుకోవచ్చు అంటారు అందరూ.
అక్కడే
ఇప్పుడు పనులు ఎలా ఉన్నాయి మీకు? బాగానే దొరుకుతున్నాయి ఆ పనులు ఇప్పుడు?
మాకు ఇప్పుడైతే ప్రస్తుతానికి బాగానే ఉందండి.
బాగానే ఉన్నాయి. మొత్తానికైతే మీరు సంతృప్తికరంగా ఉన్నారు ఈ పరిపాలన పట్ల. ఎన్ని మార్కులు వేయచ్చు వందకి?
వందకు తొంభై తొమ్మిది వేయచ్చు.
తొంభై తొమ్మిది. ఆ ఒక్కటి ఎందుకు ఆపినట్టు?
వంద చెబితే మళ్ళీ బాగోదని
ఈ తొంభై తొమ్మిది మరి పవన్ కళ్యాణ్ పడ్డట్టా లేకపోతే చంద్రబాబు చూసి పడ్డట్టా?
నాకైతే, నేనైతే పవన్ కళ్యాణ్ పార్టీ అని చెప్పా కదా, పవన్ కళ్యాణ్ బట్టే.
సరే అండి, ఇప్పుడు మందు మందు క్వాలిటీ ఎలా ఉంది ఇప్పుడు? బాగానే ఉందా?
బాగాలేదన్నా.
బాగాలేదా? అంటే మంచి క్వాలిటీ మందు తీసుకొస్తా అని చెప్పి అంటున్నారు కదా, ఏం లేదా?
క్వాలిటీ ముందు తీసుకొస్తా అని చెప్పారు కానీ క్వాలిటీ ముందు తీసుకురాలే.
తీసుకురాలేదు. రేట్లు ఎట్లా ఉన్నాయి?
రేట్లు మామూలు రేట్లే, రేట్లే తగ్గి
రేట్లు మొన్న పెంచారు, ఏదో ఇరవై ముప్పై పెంచారు అంటున్నారు.
మళ్ళీ పెంచారు, పది రూపాయలు పెంచారు, క్వార్టర్కి పది రూపాయలు పెంచారు.
పెంచారు. బెల్ట్ షాపులు ఎక్కువైనాయా?
బెల్ట్ షాపులు ఎక్కువైనాయి ఎక్కువైనాయి.
ఎక్కువైనాయి. అరే అధికారులు ఏం చేయట్లేదా?
అధికారులు ఏం చేస్తారు, ఎవరికి తగ్గట్టు వాళ్ళు దోచుకుంటున్నారు.
దోచుకుంటున్నారంట, జేబుకు చిల్లులు పెడుతున్నారు.
ఏముంది ఇప్పుడు మామూలుగా అయితే నూట ఇరవై పొద్దున్నే వెళ్ళామనుకో నూట ముప్పై, ఏముందంటే పది రూపాయలు ఎక్స్ట్రా ఏముందని చెప్పి మేము పొద్దున్నే వెళ్తాం అంతే.
పది రూపాయలు ఎక్స్ట్రా. అది తాగాల్సిందేనంటావా రోజు?
మేము తాగాల్సిందే, మేము లేబరు.
రాసిందా ఇంత తాగాలని చెప్పి మీరు?
రాసిందని కాదన్నా, మాకు అదొక అలవాటు. పొద్దున్న కొద్దిగా ఏత్తే కానీ మేము పనులు మేము పనులకి వెళ్ళాం.
రాసిందా ఇంత తాగాలని చెప్పి మీరు?
రాసిందని కాదన్నా, మాకు అదొక అలవాటు. పొద్దున్న కొద్దిగా ఏత్తే కానీ మేము పనులు మేము పనులకి వెళ్ళాం.